హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో మహాశివరాత్రికి శివునికి ఇష్టమైన రెండు రకాల ప్రసాదం రెసిపీస్ చూపిస్తున్నానండి. రెండు కూడా ఈ శివరాత్రికి శివునికి నైవేద్యంగా పెడతారు. చాలా బాగుంటాయి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకటి లడ్డు, ఒకటి బొబ్బట్లు చూపిస్తున్నానండి. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి బొబ్బట్లు అండి. బొబ్బట్లు కూడా చిలకడ దుంపతో, స్వీట్ పొటాటో అంటారు కదా, వాటితో బొబ్బట్లు అనమాట. శివునికి ఎంతో ఇష్టమైన ఈ బొబ్బట్లను కూడా నైవేద్యంగా ప్రసాదంగా పెడతారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అలాగే ఒక కప్పుతో మైదా పిండి తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు హెల్దీగా చేయాలి అంటే మొత్తం గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలా సగం అది సగం ఇదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో చేస్తున్నానండి ఈ బొబ్బట్లు అనేది చాలా బాగుంటాయి, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేదనుకోండి, ఆయిల్ అయినా సరే వేసుకోండి. ఇప్పుడు నెయ్యి అంతా పిండికి బాగా పట్టించాక కొంచెం కొంచెంగా నీళ్లు పోసి చపాతీ పిండి కంటే కూడా లూజుగా మనం బొబ్బట్లకు తడుపుకుంటాం కదా, అలా లూజుగా తడుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకున్నాక నెక్స్ట్ దీనిపైన ఒక టీ స్పూన్ నెయ్యి వేసి, నేతితో చేస్తున్నాను కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి, నెయ్యి ఎక్కువే యాడ్ చేయాల్సి వస్తుంది. మీరు ఆయిల్ అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది, తడారిపోకుండా ఉండడం కోసం. ఇప్పుడు దీన్ని నానబెట్టి పక్కన పెట్టేసుకుందాము. అది నానే లోపు మనము స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ నాలుగు వందల గ్రాముల స్వీట్ పొటాటో తీసుకున్నాను, చిలకడ దుంపను. దీన్ని శుభ్రంగా కడిగేసి, చాలామంది కుక్కర్లో ఉడికిస్తారండి, దానికంటే కూడా స్టీమ్లో ఉడికించడం వల్ల ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక బౌల్లో వాటర్ పోసుకున్నాను, దానిపైన ఇలా చిల్లుల గిన్నె ఉంటుంది కదా, దానిపైన దాంట్లో ఇవి పెట్టేసుకొని స్టీమ్కి ఉడికించుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందరగానే ఉడుకుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోవద్దండి, ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి అంతే. ఎందుకంటే మనం బొబ్బట్లు చేస్తున్నాం కదా, మరీ మెత్తగా అయితే పిండి లూజ్గా అయిపోతుంది. ఇప్పుడు మనం చాక్తో గుచ్చి చూస్తే మనకు తెలిసిపోతుంది. వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారినాక వీటిపైన పొట్టు తీసేసి ఇలా మనం ఆలు తురుముకుంటాం కదా, ఆ విధంగా తురుముకోవాలి. మరి చిన్న దాంతో కాకుండా మీడియం సైజులో ఉన్న దాంట్లో తురుముకోవాలన్నమాట. ఎందుకంటే ఎక్కడైనా ఉడకంది కొంచెం గట్టిగా ఉన్నా ఇలా తురుముకోవడం వల్ల ఈజీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం మెజర్ చేసుకోవాలి, ఎందుకంటే బెల్లం యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇది ఎన్ని కప్పులు ఉందనేది మనం కొలుచుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక్క కప్పు తీసుకొని ఆ కప్పుతోనే పిండి వేసుకున్నాం కదా, అదే కప్పుతో మెజర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ రెండు కప్పులు అయింది కదా, ఇది ఇంకొక కప్పు అవుతుంది. టోటల్గా ఇక్కడ నాకు మూడు కప్పులు అయ్యిందండి స్వీట్ పొటాటో. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి వేసుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్నది పెట్టుకోవాలండి. దీంట్లోకి మనం ఈ స్వీట్ పొటాటో తురుముకున్నాం కదా, ఇది మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక మనం కప్పుతో కొలుచుకుంటే మూడు కప్పులు అయింది కదా ఈ తురుము అనేది. దీంట్లోకి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోవాలి. మీకు ఒకవేళ రెండు కప్పులు అయిందనుకోండి, ఒక కప్పు వేసుకోవాలి. దాంట్లో హాఫ్ మాత్రమే బెల్లం వేసుకోవాలి. ఎందుకంటే ఈ పొటాటో అనేది చాలా స్వీట్గా ఉందండి. స్వీట్నెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ స్వీట్ ఫుల్గా సరిపోయింది, హాఫ్ వేసుకున్నా కూడా, ఎందుకంటే నాకు స్వీట్ పొటాటో చాలా స్వీట్గా ఉంది కాబట్టి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఇది కంప్లీట్గా కరిగించుకోవాలి. మీకు చప్పగా ఉందనుకోండి, ఇంకొంచెం బెల్లంని యాడ్ చేసుకోండి. మీరు బెల్లమే కాదండి, హెల్తీగా చేసుకోవాలంటే బెల్లం వేసుకోండి, లేదంటే పంచదారతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసుకుంటున్నాను. ఇలాచి పొడి కూడా వేసుకొని బెల్లం అంతా బాగా కరిగేలాగా లో ఫ్లేమ్లో పెట్టే కరిగించుకోవాలి. బెల్లం కంప్లీట్గా కరిగిపోతే మనకు ఆల్రెడీ తెలిసిపోతుందండి, కలర్ మారిపోతుంది చూడండి, ఈ విధంగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలా బెల్లం కంప్లీట్గా కరిగినాక మళ్ళీ ఇంకొక రెండు టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటే మనకు ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది చూడండి. మనం కలుపుతూ ఉండగానే ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయింది కదా. ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది అనమాట. బెల్లం కూడా ఎక్కడ లేదు కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా కంప్లీట్గా చల్లారినాక ఇప్పుడు మనము దీన్ని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. మనం ఏ సైజులో అయితే చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి చెయ్యికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా బాల్స్ లాగా చేసి రెడీగా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఎందుకంటే చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే అన్నీ ఒకే సైజులో రావాలి అంటే మనం ఇలా బాల్స్ లాగా చేసుకుంటే మనకు అన్నీ ఒకే సైజులో వస్తాయి. నేను అన్నీ రెడీగా చేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు నెక్స్ట్ మనము ఇవి రెడీ అయిపోయాయి కదా, పిండిని చూద్దాం. పిండి మనకు వన్ అవర్ పైనే నానిందండి. ఇలా నానడం వల్ల మనకు పోలలు అనేది కూడా చాలా ఈజీగా వస్తాయి. వీటికనే కాదండి, శనగపప్పుతో చేసుకునే పోలలకు కూడా పిండిని చాలా ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనము బొబ్బట్లు చేసేటప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతుంది, ఎక్కువ కష్టం లేకుండా చాలా సింపుల్గా స్ప్రెడ్ అవుతుంది. చూడండి, పిండిని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకున్నాక ఇవి కూడా సేమ్ అదే సైజులో ముద్దల్లాగా కట్టేసుకోవాలి. సేమ్ మనం అది ఎంత సైజులో కట్టుకున్నామో ఇది కూడా అంతే సైజులో కట్టేసుకొని నేను ఇక్కడ అన్ని ముద్దలు రెడీ చేసి పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఒక డ్రెస్ కవర్ తీసుకున్నానండి. మీరు బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కవర్ ఉంటుంది కదండి అదైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా డ్రెస్ శారీ కవర్స్ ఉంటాయి కదా దేనిపైన అయినా చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ని కొంచెం, మీరు ఒకవేళ నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కంప్లీట్గా నెయ్యితోనే చేస్తున్నానండి. నెయ్యి మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు మనము ఒక ముద్ద పిండి తీసుకోవాలి. పిండిని దానిపైన పెట్టి జస్ట్ చేయితో ఇలా స్ప్రెడ్ చేస్తే చూడండి చాలా ఈజీగా ఇలా వచ్చేస్తుంది. మనం పిండిని కొంచెం లూజ్గా నానబెట్టేసుకొని ఎక్కువసేపు నానబెట్టుకున్నాం అనుకోండి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా దాంట్లో ఈ పూర్ణంని పెట్టేసుకోవాలి. పెట్టుకొని మనకి ఎక్స్ట్రా పిండి ఏమైనా పైన వచ్చిందనుకోండి ఈ విధంగా తీసేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తీసి దాన్ని జస్ట్ ఇలా చేయితో నొక్కుతూనే మనకి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది చూడండి.
ఇలా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ శనగపప్పు బొబ్బట్లు కూడా చాలా సింపుల్గా ఇలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ కవర్ పైన అనేది మన ఛానల్లో ఉందండి. మీరు ఒకవేళ చూడనట్టయితే వెంటనే చూడండి, కావాలంటే లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి, మనకు చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి బొబ్బట్లు. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఇవి మనకు రెండు రోజులైనా పాడవకుండా ఉంటాయి, అంతకంటే ఎక్కువ అయితే ఉండవు. చూసారు కదా, అన్నీ ఇదే సైజులో వస్తాయండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. అది వేడయ్యాక దానిపైన కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీరు నెయ్యి వద్దనుకుంటే ఈ ప్లేస్లో ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నాక కవర్ నుంచి డైరెక్ట్గా తీసి వేసేసుకోవడమే. మీరు ఒకవేళ బటర్ పేపర్ పైన కనుక చేశారనుకోండి, డైరెక్ట్ బటర్ పేపర్ని ప్యాన్ పైన వేసుకోవచ్చు. కవర్లో చేశాం కాబట్టి నేను చేయి పైన తీసుకొని వేసుకున్నాను. ఒకవైపు కాలినాక నెక్స్ట్ ఇంకొక వైపు నెయ్యిని అప్లై చేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. ఇలా మంచిగా వేగినాక నెక్స్ట్ దీన్ని తీసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇలానే ఇది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇవి కాల్చుకునేటప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి పైన మొత్తం కలర్ వచ్చేసి మాడిపోతాయి. కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి కాల్చుకునేటప్పుడు. లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను, అలానే చేసేసుకోవడం. ఎన్నైనా చేయొచ్చండి. ఇలా చేయితో ఈజీగా స్ప్రెడ్ అయిందనుకోండి, మనం ఎన్ని చేసినా అసలు విసుగురాదు. చేస్తూ ఉంటే ఇంకా చేయాలనిపిస్తుంది, అంత ఈజీగా అయిపోతాయి. కాబట్టి ఈసారి తప్పకుండా మీరు ఈ స్వీట్ పొటాటో తెచ్చుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది. నేనైతే ఇక్కడ చిన్నగా చేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. స్వీట్ పొటాటో అనేది హెల్దీ కదా, పిల్లలు ఎలాగో మామూలుగా తినమంటే తినరు. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టారనుకోండి, మామూలు బొబ్బట్లు అనుకొని ఈజీగా ఒకటికి నాలుగు లాగించేస్తారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళైనా పళ్ళు లేని ముసలి వాళ్ళైనా ఈజీగా తినగలుగుతారు, అంత బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ మీకు ఎలా ఉందనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను కామెంట్లో పెట్టండి. ఈ బొబ్బట్లు మాత్రం ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి. కాబట్టి ఈ శివరాత్రికి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన ఈ లడ్డు. ఇది చాలా బాగుంటుంది టేస్ట్, అలాగే ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే. శివరాత్రికి చాలామంది శివుడికి నైవేద్యంగా పెడతారు. ముఖ్యంగా కర్ణాటకలో ఇది స్పెషల్ రెసిపీ అని చెప్పొచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో అన్ని కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఒక కప్పు పుట్నాల పప్పు, మనము చట్నీకి చేసుకుంటాం కదా, ఆ పప్పు వేసుకొని పప్పును ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో బాగా వేపుకోవాలి. మనము పప్పు మిక్సీ పడతాం కాబట్టి పచ్చిగా ఉండకుండా ఇలా వేపుకుంటే చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని ఇలా వేయించుకోవాలన్నమాట.
చూడండి, ఈ విధంగా వేగిపోతే పప్పును ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అది కంప్లీట్గా చల్లారాలి. అదే ప్యాన్లోకి నెక్స్ట్ ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలను కూడా మీడియం ఫ్లేమ్లోనే బాగా లోపలి వరకు వేగేలాగా వేయించుకోవాలి. మనకు పల్లీలు వేగినాయి అని తెలుసుకోవాలంటే ఒక పల్లీని ఇలా తీస్తే పొట్టు ఈజీగా ఊడి వస్తే మనకు పల్లీలు వేగిపోయినట్టండి. ఇప్పుడు పల్లీలను కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకొని స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ అలానే పెట్టేసుకొని దాంట్లోకి అరకప్పు బియ్యం వేసుకోవాలి. మీరు ఏ బియ్యం అయినా వేసుకోవచ్చండి, రేషన్ బియ్యం అయినా వేసుకోవచ్చు, మనం రెగ్యులర్గా వాడే బియ్యం అయినా వేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా వాడే బియ్యం వేసుకున్నాను, మీరు కావాలంటే రేషన్ బియ్యం అయినా వేసుకోవచ్చు. వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. బియ్యంని కూడా మిక్సీ పడతాం కాబట్టి ఇలా వేపుకుంటే తొందరగా మిక్సీ అవుతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా లైట్గా కలర్ మారితే సరిపోతుంది. వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పావు కప్పు ఎండు కొబ్బరి వేసుకోవాలి. వీటిని కూడా వేపుకోవాలి. ఎండు కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇలా వేయించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పొడి ఉంటే గనక డైరెక్ట్గా పొడి వేసేసుకోవచ్చు, ఎండు కొబ్బరి పొడి. నెక్స్ట్ వీటిని కూడా ప్లేట్లోకి తీసుకున్నాక అదే కప్పుతో అరకప్పు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేయించుకునేటప్పుడు మాత్రం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఆల్రెడీ ప్యాన్ వేడిగానే ఉంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని అవి చిటపటం అనే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ కూడా దగ్గరే ఉండి జాగ్రత్తగా వేపుకోవాలండి, అస్సలు మాడనివ్వద్దు, లేదంటే టేస్ట్ మారిపోతుంది లడ్డుది. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక టీ స్పూను గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకుంటే ఆ వేడికే అవి వేగిపోతాయి. గసగసాలు మాత్రం తప్పకుండా వేసుకోవాలండి, ఇవి కూడా పూర్తిగా చల్లారాలి. అవన్నీ చల్లారేలోపు నెక్స్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఏ కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మీద ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పౌడర్ బెల్లం పొడి వేసుకుంటున్నాను అండి. మీరు డైరెక్ట్ తురుముకొనైనా వేసుకోవచ్చు, కరెక్ట్గా ఇంతే వేసుకోండి. ఇది మైల్డ్గా ఉంటుంది స్వీటు, మరీ ఎక్కువగా ఉండదు. ఒకవేళ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. అరకప్పు నీళ్లు పోసుకొని మనకి ఎలాంటి పాకం రానవసరం లేదండి. బెల్లం కంప్లీట్గా కరిగి ఇలా కొంచెం ఒక నిమిషం పాటు మరిగించుకుంటే సరిపోతుంది. కేవలం మనకు ఇది కొంచెం స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. చూడండి, ఇలా అంటుకున్నట్టు అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వాటిని చూస్తే అవి కూడా అన్నీ కంప్లీట్గా చల్లారిపోయాయి చూడండి. ఇలా చల్లారినాక ఇప్పుడు పల్లీలను పైనుంచి పొట్టు తీసేసుకోవాలి. ఇలా పొట్టు తీసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని చిన్నది తీసుకోవాలండి. తీసుకొని దాంట్లోకి ముందుగా ఎండు కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి ఎందుకంటే సన్నగా నలగాలి కాబట్టి ముందుగా కొబ్బరి వేసుకోవాలి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని మనం ఇప్పటివరకు వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి పల్లీలు వేసుకోవాలి. పల్లీలను కూడా మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దండి, కొంచెం పలుకులుగానే ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. మనము లడ్డు తినేటప్పుడు మధ్య మధ్యలో పలుకులుగా తలిగితే బాగుంటుంది కాబట్టి అలా వేసుకున్నాక నెక్స్ట్ పుట్నాల పప్పును కూడా సేమ్ అలానే వేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేటట్టు చేసుకోవాలి. దీన్ని కూడా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ దీంట్లో వేసుకోవాలి. నెక్స్ట్ నువ్వులను అయితే ఒకేసారి పల్స్ ఇవ్వాలండి, ఎక్కువ సన్నగా చేయొద్దు. చూడండి, ఈ విధంగా ఒకసారి పల్సిస్తే సరిపోతుంది. ఫైనల్గా బియ్యం వేసుకొని బియ్యంని మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పిండిలాగా రావాలండి. అలా వచ్చే వరకు మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్నాక మనకు ఎక్కడైనా కొంచెం పలుకులుగా ఉంటుంది కాబట్టి ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటే ఎక్కడైనా రవ్వలాగా ఉన్నా మనకు దాంట్లో మిగిలిపోతుంది. చూడండి, ఇందులో రవ్వలాగా ఉంది కదా, ఇది తీసేసేయాలి. ఇది తీసేసినాక వీటన్నిటిలోకి నేను ఇక్కడ ఇలాచీ పొడి వేసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర పౌడర్ లేకపోతే రెండు ఇలాచీలు వాటితో పాటు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కలిసేలాగా కలుపుకున్నాక మనం ఆల్రెడీ బెల్లం నీళ్ళను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు దాన్ని ఇలా స్టెయినర్ ద్వారా వడగట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఏమన్నా డస్ట్ ఉంటుంటే ఉంటే పోతుంది కాబట్టి ఈ విధంగా వడగట్టుకొని మొత్తం అంతా ఒకేసారి వేయొద్దండి. ముందుగా సగం వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ చూసుకుంటూ క్వాంటిటీని పట్టేదాన్ని బట్టి, బెల్లం నీళ్ళు పట్టేదాన్ని బట్టి చూసి వేసుకోవాలి. మొత్తం అంతా వేసుకుంటే మనకు లడ్డు చుట్టుకోవడం రాదు, లూజ్గా అయిపోతుంది. మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలి. నాకైతే ఇక్కడ కంప్లీట్గా పట్టిందండి, సరిగ్గా సరిపోయింది. మీరు ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే బెల్లం కూడా కరెక్ట్గా సరిపోతుంది. నేను చూపించినట్టు కరెక్ట్గా మెజర్మెంట్తో చేసుకున్నారంటే ఇలా బెల్లం వాటర్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో వేసిన ప్రతీది కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే అన్నీ ఉపయోగమే కాబట్టి మనము దేవుడికి నైవేద్యంగా శివరాత్రికనే కాదండి, పిల్లలకు రోజుకొకటి స్నాక్ లాగా ఇవ్వడానికైనా హెల్తీగా ఉండడానికి చేసి పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలకి, ఎదిగే పిల్లలకి చాలా మంచిది. ఇలా చేసి పెట్టుకొని రోజు ఒకటి చొప్పున ఇచ్చారనుకోండి చాలా మంచిది. కాల్షియం, ఐరన్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ శివరాత్రికి శివయ్యకు కూడా నైవేద్యంగా తప్పకుండా ట్రై చేయండి. కర్ణాటక స్పెషల్ అయిన ఈ రెసిపీ చాలా ఈజీ అండి చేసుకోవడం, అస్సలు కష్టం అనేదే ఉండదు. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. మంచి కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయి. తక్కువ టైంలో అన్నీ ఉన్ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా హెల్తీగా చేసి పెట్టుకోండి. ఇలానే కాదండి, మన ఛానల్లో ఎన్నో రకాల లడ్డు రెసిపీస్ ఉన్నాయి, అన్నీ కూడా మీకు నచ్చుతాయి కాబట్టి అన్నీ చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.